భగవంతుడు ఇచ్చిన కృప ఉంది కాబట్టి నేను మాట్లాడుకుంటాను. నేను మీలా అక్కడ కూర్చునేవాడిని. అక్కడి నుంచి ఇక్కడ రావాలి అంటే నాకు 40 సంవత్సరాలు పట్టింది. అబద్ధానికి వేగం ఎక్కువ అంటారు, నిజానికి ఓపిక ఎక్కువ అంటారు. చాలా మంది జీవితం దండగా అనుకుంటారండి, నేను జీవితం రోజు పండగ అనుకుంటాను. బతుకుతున్నాను. కంఠానికి అందం ఎప్పుడు అంటే బంగారం వేసుకొని తిరిగితే కాదండి, కంఠస్థం రావాలి. జగజ్జైత్రక మంత్రేణ రామనామాభిరక్షితం యః కంఠే ధారయేతస్య కరస్థ సర్వసిద్ధయ అంటుంది రామరక్షా స్తోత్రం. ఆర్థ విషణ్ణ శిథిలాశ భీతః ఘోరేషు వ్యాధిషు వర్తమాన సంకీర్తన నారాయణ శబ్ద మాత్రం విముక్త దుఃఖ సుఖినో భవంతు అంటే విష్ణు సహస్రనామం. ఆ మధ్య నేను ఆదోని నుంచి ప్రవచనానికి వెళ్తున్నాను. అక్కడ ఒక గోడ మీద రాశారండి, డబ్బులు ఏమి ఊరికే రావు అని. ఒక బంగారం కొట్టాయని రాశారండి. డబ్బులు ఊరికే వస్తాయండి, జీవితం ఊరికే రాదు, మానవ జన్మ ఊరికే రాదండి. ఆ జన్మ సార్థకం కావాలి అంటే శ్రద్ధగా వినాలండి. అనుకోకుండా అమెరికా నుంచి కుర్రవాడు వచ్చాడంట. ఆయన కాశీ తీసుకెళ్లారట గురుగారు. శ్రద్ధాభక్తితో స్నానం చేయవయ్యా అన్నారట. కుదరదు స్వామి అన్నాడు. కుదరకపోవడం ఏంటి అని అడిగారంట. మా అక్క పేరు శ్రద్ధ అండి, మా చెల్లెలి పేరు భక్తి అండి, వాళ్ళిద్దరు అమెరికాలో ఉన్నారండి, నేను ఒంటరిగా వచ్చా స్వామి అన్నాడు. మన శ్రద్ధాభక్తి కేవలం పేరు వరకే కాకూడదండి, పరిపూర్ణమైన గురువు పట్ల విశ్వాసం కావాలన్నమాట. ఒక శవం వెళ్తూ ఉంటుందంటండి, అటు నుంచి పెళ్లి కూతురు తీసుకొస్తూ ఉంటారంటండి. అప్పుడు ఈ శవం ఆ పెళ్లి కూతురు చెప్తుందంట, అమ్మా నిన్ను నలుగురు వస్తున్నారు, నన్ను నలుగురు వస్తున్నారు, నీకు పూలదండ వేశారు, నాకు పూలదండ వేశారు, నీకు బొట్టు పెట్టారు, నాకు బొట్టు పెట్టారు, నీకు చీర కట్టారు, నాకు చీర కట్టారు, కానీ ఒక్కటి మర్చిపోకమ్మా, ఒకప్పుడు నేను నీ పొజిషన్లో ఉన్నా, నేను పెళ్లి కూతురుగా ఉన్నా, కానీ ఒక్కరోజు నువ్వు నా పొజిషన్ రావాలని శవం చెప్తుందంట. అందరం పోయే వాళ్ళమే, కానీ ఆ మానవ జన్మ సార్థకం కావాలి. బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నామంటే డెత్ డేకి వస్తున్నాం. ఆ జన్మ సార్థకం కావాలి అంటే ఆ భగవంతుడి నామస్మరణ నిరంతరం చేయాలండి. అనుకోకుండా రామాయణం మహాభారతం రెండు ఊర్లో వచ్చేసాయంటే. మొగుడు పెళ్ళాలు ఇద్దరు కొట్లాడుకుంటున్నారంటే ఎక్కడికి వెళ్ళాలి? పెళ్ళాం మొగుడు చెప్పిందంటే, ఏమండి మీరు రామాయణం చూసిరండి, నేను మహాభారతం చూసి వస్తాను, మీకు ఏదైనా వస్తే నాకు చెప్పండి, నాకు ఏదైనా వస్తే మీకు చెప్తాను. సాయంత్రం ఇంటికి రాగానే పెళ్ళాం మొగుడిని అడిగిందంటండి, ఏమండి మీరు రామాయణం చూసి వచ్చారు కదా, మీకు ఏం నచ్చింది అని. ఆయన అన్నాడంటే, దశరథ మహారాజుకి ముగ్గురు పెళ్ళాలంటే అని. ఆయన ఈమెను అడిగిందండి, ఏమే నువ్వు మహాభారతం చూసి వచ్చావు కదనే, నీకేం నచ్చింది అని. ద్రౌపదికి ఐదుగురు మొగుళ్ళు అంటండి. మన జీవితం అది కాకూడదు. ఆ మంచిని మనం ఎప్పుడైనా గ్రహించగలగాలి, ఆ మంచిని 10 మందికి పంచగలగాలి. డబ్బులు ఎప్పుడు శాశ్వతం కాదండి. చలా లక్ష్మీ చలా ప్రాణ చలా జీవిత మందిరే చలే చలే చ సంసారో ధర్మో ఏకో నిశ్చల అంటారు చాణక్యుడు. చలా లక్ష్మి, డబ్బులు ఎప్పుడు శాశ్వతం కాదండి. చలా ప్రాణ, ఈ ప్రాణం కూడా ఎప్పుడైనా పోయేదండి. చలా లక్ష్మి చలా ప్రాణ చలా జీవిత మందిరే, ఈ ఇల్లు ఈ మఠాలు ఇవి కూడా ఉండేది కాదండి. చలే చలే చ సంసారం, సంసారం కూడా ఉండేది కాదండి. ధర్మో ఏకో నిశ్చల అంటారు.
ధర్మం ఒక్కటే నిశ్చలమైంది. ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుషార్థం అండి. భగవద్గీత ఎంతమంది చదువుతారండి ఇక్కడ?